ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుకను సులభతరం చేయడమే కాకుండా ఉచితంగా అందజేస్తున్నామని ప్రభుత్వం ఆర్భాటంగా ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. కానీ వేములవాడ మున్సిపల్ పరిధిలో అధికారుల తీరు ఎందుకు భిన్నంగా ఉంది? వేములవాడ పురపాలక సంఘం పరిధిలోని 13వ వార్డు కోనాయిపల్లి పరిధిలో షేక్ సమీనాకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటిని మే మాసంలో మంజూరు చేసింది. అక్కడ ఇక్కడ డబ్బులు సర్దుకుని జూన్ మాసంలో సదరు లబ్ధిదారు నిర్మాణ పనులను ప్రారంభించింది. అయితే పనిలో ప్రధానంగా ఇసుక కూడా అవసరం ఉండగా ముందుగా మున్సిపల్ అధికారి వద్దకు వెళ్లి దరఖాస్తు చేసుకుంది. ఇక్కడ కాదంటూ రెవెన్యూ అధికారులకు చేయాలని సూచించడంతో మళ్లీ అక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకుంది. ఆడ ఈడ తండ్లాడి బేస్మెంట్ లేపి మొండిగోడల వరకు తీసుకొచ్చింది. నవంబర్ 2వ తేదీన తమ పనులు ఆగిపోయాయని, ఇసుక కావాలని అధికార వార్డు అధికారితో కలిసి రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేసుకోండి. దాదాపు 50 రోజులు గడుస్తున్న ఇసుక ఇవ్వలేకపోవడంతో సదరు లబ్ధిదారు నేరుగా కార్యాలయం చేరుకుని అధికారుల కాళ్లు వేళ్లబడింది. అయినా కనికరించడం లేదంటూ బాధితురాలు మీడియాతో గోడు వెళ్లపేసుకుంది. ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది కానీ అవసరమైన ఇసుక ఇవ్వడానికి అధికారులు తమను వేధిస్తున్నారని ఆమె వాపోయింది.
రేపు హాలిడే, ఎల్లుండి హాలిడే, శనివారం వస్తుంది. ఒక్కరోజు ఒక్క వరకు వస్తుంది. ఇంకేం?
కాదు సార్, ఇలా మిస్ అయితే మళ్ళీ రాదు మాకు.
అదే చెప్తున్నా సార్, 11 నెలల 10వ తారీఖు ఇచ్చినామని చెప్తున్నా.
మీరు ఇదివరకు గట్లనే అన్నారు, వత్తది వత్తది అని అంటుర్రు, వత్తలేదు సార్ మాకు.
ఇస్తారమ్మా, ఇస్తారు, ఇస్తారమ్మా.
కాదు సార్, మేము ఇంతకు ముందు ఇచ్చిన పేపర్లు ఎటుపోయినాయి మాకు అర్థం కాదు.
వీడియో తీస్తాం. హలో.
ఇప్పుడు రాలేదు ఉసుకే, ఇప్పటి వరకు ఒక్క ట్రిప్ కూడా రాలే.
పేపరు వాళ్ళు ఇచ్చిన వాళ్ళదే అని అంటారు సార్, మీరే మిస్టేక్ అని చెప్తారు.
మేము ఎలక్షన్ల కంటే ఫస్టే ఇత్తిమి, మాకు బాగా ఇబ్బంది అవుతుంది సార్.
వస్తారమ్మా, మీకు శనివారం వస్తుందమ్మా. రేపు హాలిడే, ఎల్లుండి హాలిడే, శనివారం వస్తుంది. ఒక్కరోజు ఒక్క వరకు వస్తుంది. ఇంకేం?
కాదు సార్, ఇలా మిస్ అయితే మళ్ళీ రాదు మాకు.
అదే చెప్తున్నా సార్, 11 నెలల 10వ తారీఖు ఇచ్చినామని చెప్తున్నా.
మీరు ఇదివరకు గట్లనే అన్నారు, వత్తది వత్తది అని అంటుర్రు, వత్తలేదు సార్ మాకు.
ఇస్తారమ్మా, ఇస్తారు, ఇస్తారమ్మా.
కాదు సార్, మేము ఇంతకు ముందు ఇచ్చిన పేపర్లు ఎటుపోయినాయి మాకు అర్థం కాదు.
వీడియో తీస్తాం. హలో.
ఇప్పుడు
అటు బయటకు వెళ్ళిపోవని పడుతుంది, చేయకపోతుంది సార్. నెల కింద వచ్చి మొత్తం.
మాది కొనాయిపల్లి, మాది 13వ వార్డు. మాకు ఇసుక రావడం లేదు. 11 నెల 2వ తారీఖు ఫామ్ ఇచ్చినాము. మాకు బేస్మెంట్ లెవెల్ అయినాక ఇసుక రాలేదు. మొత్తానికి ప్రైవేట్గా పోసుకుందామన్నా కానీ ఇస్తలేరు. మున్సిపల్ ఇచ్చినాం ఫామ్స్, మున్సిపల్లో తీసుకున్నారు. మళ్ళీ ఇక్కడ ఇచ్చినాం, అక్కడికి పోతే రేపు వస్తా అన్నారు, ఎలక్షన్ కోడ్ అన్నారు. ఇదివరకు కూడా మాకు ఇసుక రాలేదు. వీడికి వస్తే ఆ సార్ డీడీ సార్కి చెప్పినాం, ఆయన మొత్తానికి దగ్గరికి రానిస్తలేడు, మాట్లాడతలేరు, ఏం సమాధానం చెప్తలేరు. ఆడికి వచ్చిర్రు, గోడల లెవెల్ చూసిర్రు, ఏం పని కూడా జరుగుతలేదు. ఇస్తాం ఇస్తాం అని అంటుర్రు. ఎన్నిసార్లు వచ్చినా కానీ మొత్తానికి మాకు ఇసుక వస్తలేదు. ప్రైవేట్గా పోయించుకుందామన్నా కానీ వస్తలేదు. మా పని ఎట్లా జరుగుతుంది ఇసుక రాంది?
మా బిడ్డదే ఇల్లు కడుతున్నాం. మాది కొన్నేపల్లి 13వ వార్డు. మేము మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చినాం ఫామ్స్, ఇక్కడ ఇచ్చినాం, ఎక్కడ ఇచ్చినా కానీ ఇప్పుడు 2 నెలల నుండి ఉసుకత్తలేదు, ఏమత్తలేదు, ఇబ్బంది పెడుతుర్రు. మాకు బాగా గోస అవుతుంది. మరి గరీబ్లకు సాయం అంటుర్రు, ఉసుకెళ్ళింది ఇల్లు ఎట్లా కడతాం? ఈ సార్ అంటారు, ఆ సార్ అంటారు. కట్టుకుంటే కట్టుకోమన్నారు, లేకుంటే క్యాన్సిల్ చెయ్యర్రి, బిల్లు రాదు, ఇది రాదు, గింత తిప్పలు పెడుతుర్రు. ఇట్లా తిప్పలు పెట్టుడు ఏందో ఏం అర్థమైతే ఏడికి పోయి చెప్తారు. నాకు తెలిసిన వాళ్ళని తోలుకొని వస్తే వాళ్ళని రానిత్తలేరు. ఈ సార్ మొత్తానికి రానియడు, లొల్లి పెట్టకుర్రు అని అంటారు. మరి ఎట్లా మాట్లాడతారో మాకు అర్థమైతలేదు. జర దయచేసి మాది ఏంటిది ఇది క్లియర్ చెయ్యర్రి మీరే, దయచేసి మాకు దీనికి ఏ విషయం ఏందన్నది చెప్పుండ్రి.